హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Shailaja vlogs. శ్రావణం స్టార్ట్ అయింది కదండి. ఇక అందరి ఇళ్ళల్లో మనకి నోములు, వ్రతాలు, పూజలు ఈ సందడంతా స్టార్ట్ అయిపోద్ది. ఇంకా ఈరోజు అయితే శ్రావణ మాసం ఫస్ట్ రోజు అమ్మవారికి పూజ చేసుకున్నా నేను, గౌరీదేవికి. ఇట్లా అమ్మవారితో పాటు శివుడికి కూడా ఇట్లా పూజ చేసుకున్నా. పూజ అంటే మంత్రాలు ఇట్లా అవన్నీ అయితే కాదు, కానీ ఇట్లా పండు ప్రసాదం లెక్క పెట్టి అమ్మవారి నాకు వచ్చిన ఒక 2-3 పాటలు, స్తోత్రాలు ఇట్లా వాడుకొని అమ్మవారికి దీపధూప నైవేద్యాలు చూపించి పూజ చేసుకున్నా అండి. ఫస్ట్ రోజు మంచి అమ్మవారికి ఇట్లా ఫోటోలు ఇవన్నీ క్లీన్ చేసి తుడిసి బొట్టు ఇవన్నీ పెట్టి చేసేసరికి లేట్ అయిపోయింది. ఇంకా ఎంతైనా ఇంట్లో దీపాలు పెట్టుకుంటే ఈ లక్ష్మీ కళ వేరండి, మంచిగా ఉంటుంది. పువ్వులు ఇవన్నీ పెట్టేసరికి అట్లనే చూడాలనిపించింది. పూజ గదిలో అయితే ఇట్లా పూజ చేసుకున్నా. ఇట్లా తులసమ్మనైతే కొన్ని నెలల క్రితం ఇట్లా నిద్రపోయిందండి. ఒక రోజుకే ఇట్లా చూసే వరకే చెట్టు మొత్తం ఇట్లా అయిపోయింది. ఇటు సైడ్ చూడాలంటేనే ఎట్లనో అనిపించుడు ఇంటి ముందు. అందుకనే ఈరోజు ఫస్ట్ రోజు శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా, ఈరోజు ఫస్ట్ రోజు తులసమ్మని అయితే పెట్టిన. ఇట్లా పాత కుండీలోని మట్టి మొత్తం తీసేసిన. కుండీలో మట్టి పాత మట్టి తీసేసి కొత్త మట్టి పోసిన. ఎందుకంటే ఈ చెట్టు ఎందుకు ఇట్లా అయిందో అని. ఇక కొత్త మట్టి అయితే మంచిగా కొన్ని రోజుల దాకా మంచిగా ఉంటుంది కదా చెట్టు అని ఇట్లా పాత మట్టి మొత్తం తీసి ఒక కవర్లో వేసిన, మళ్ళీ వేరే చెట్లు పెట్టడానికి అని తీసేసి ఇట్లా మన తులసి మొక్క తీసుకొచ్చకానే ఇట్లా మట్టి కూడా తీసుకొచ్చిన. ఇప్పుడు మట్టి కూడా బంగారం అయిపోయింది కదండి, మట్టి కూడా దొరుకుతలేదు కదా, అందుకనే అక్కడనే ఇట్లా మట్టి తీసుకొచ్చిన. అందులోనే ఇట్లా ఎరువు కూడా ఇచ్చిర్రు వాళ్ళు. ఇట్లా న్యాచురల్ ఎరువు అంటే ఇది కెమికల్స్ ఏం కలవయి అని చెప్పిర్రు. మట్టును ఎరువేసి ఇట్లా మంచిగా కలిపిన తర్వాత ఈ మట్టిని మొత్తం కుండీలో పోసుకున్నా. ఇట్లా కొంచెం మట్టి పోసిన తర్వాత మొత్తం ఫిలప్ చేయలేదు, సగం వరకు పోసిన తర్వాత అక్కడ నర్సరీ నుంచి తీసుకొచ్చిన తులసమ్మ మొక్కలు 2 పెట్టేసిన. ఇదైతే లక్ష్మీ తులసి. ఇట్లా కవర్లో కూడా మట్టి ఉంటుంది కదా, అందుకని ఇక మొత్తం ఫిలప్ చేయలేదు మట్టి. ఒకటి లక్ష్మీ తులసి, ఒకటి కృష్ణ తులసి, 2 కలిపి పెట్టేసిన.
ఇట్లా ఈ విధంగా శ్రావణ మాసం మొదటి రోజే మా ఇంటికి అమ్మవారు లక్ష్మీదేవి వచ్చింది. ఎంతైనా తులసి మాత దగ్గర దీపం పెట్టుకున్న తర్వాత మనం పూజ చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది కదా. ఇట్లా లక్ష్మీ తులసి పెట్టిన తర్వాత ఇంకొకటి కృష్ణ తులసి తీసుకొచ్చిన, అది కూడా పెట్టిన. రెండు కలిపేసి పెట్టిన. ఇట్లా రెండు మొక్కలు పెట్టడం వల్ల మనకు మంచిగా చెట్టు ఇట్లా గుబురుగా ఉంటుంది. ఒకటి కాకపోయినా ఇంకొకటి ఏనుకుంటుంది కదా, అందుకనే రెండు కలిపి పెట్టేసిన. అట్లా పెట్టడం కూడా రెండు పెట్టాలంటారు కదా, అందుకని రెండు పెట్టిన తర్వాత ఇట్లా మట్టి కూడా మంచిగా పోసి ఫిలప్ చేసిన. ఇట్లా మనం వాటర్ పోసిన తర్వాత ఎట్లా కొంచెం మట్టి లోపలికి పోతుంది కదా, అందుకనే పూర్తిగా కంప్లీట్గా కుండి మొత్తం నింపేసిన. ఇట్లా మట్టి మొత్తం పోసిన తర్వాత ఒక్కసారి మంచిగా క్లీన్ చేద్దాం ఇదంతా అని క్లీన్ చేసిన. ఇట్లా వాటర్ పోసి మంచిగా చుట్టూ మొత్తం కడిగిన నీట్గా. నేను ఇట్లా తులసమ్మకైతే ఇట్లా పసుపు పెయింట్ అయితే వేయలేదండి, ఎందుకంటే మనం పసుపు కుంకుమలతో ఇట్లా మంచిగా ప్రతి శుక్రవారం ఇట్లా అంతకుముందు ప్రతి శుక్రవారం పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే మంచిగా కనిపిస్తాయి అండి. అందుకని నేనైతే పసుపు పెయింట్ అట్లనైతే వేయలేదు, అట్లనే ఉంచిన. శుక్రవారం కానీ అట్లా 15 రోజులకు ఒకసారి అయినా కానీ మంచిగా పసుపు రాసి నిండుగా మంచిగా అలంకరిస్తే తులసమ్మ మంచిగా ఉంటుందని అట్లనైతే వేసిన. పసుపు అయితే పెట్టలేదు, కలర్ అయితే రాయలేదు. ఇట్లా మొత్తం మంచిగా నీట్గా క్లీన్ చేసిన వాటర్ పోసి. ఇట్లా నెల రోజులు అయ్యేసరికి మొత్తం డస్ట్ అంతా పట్టేసింది. నెల అంటే నెల కంటే ఎక్కువనే అవుతుంది. ఇట్లా మంచిగా నీట్గా కడిగిన తర్వాత పసుపు రాసిన. మొత్తం మంచిగా తులసమ్మకు నిండుగా పసుపు రాస్తే అమ్మవారి కాళ్ళకు పసుపు రాసినట్టు అనిపించింది నాకైతే. ఇట్లా మొత్తం తులసి కోటకు మొత్తం పసుపు రాసిన. పసుపు రాసిన తర్వాత ఇట్లా కుంకుమ బొట్లు పసుపు బొట్లు కూడా పెట్టేసిన. మనం ఇట్లా మంచిగా కుంకుమ బొట్లు పసుపు బొట్లు పెడితే మంచిగా లక్ష్మి కళ వేరే కనిపిస్తుంది తులసిమాత దగ్గర. మనకు తులసమ్మల లక్ష్మీ పార్వతి సరస్వతి ముగ్గురు దేవుళ్ళు మనకు కొలువై ఉంటారట అండి.
తులసి మాతకు పూజ చేస్తే మనం ముగ్గురు అమ్మలకు పూజ చేసినట్టు. మనము పెయింట్తోని ఇట్లా పసుపు బొట్లు కుంకుమ బొట్లు పెడితే ఎంతైనా ఆర్టిఫిషియల్గానే ఉంటుంది. ఇట్లా మనం మంచిగా పసుపు కుంకుమలు పెట్టుకుంటే ఆ కళ, ఆ లక్ష్మి కళ వేరుగా అనిపిస్తుంది. ఇట్లా దీపం పెట్టే కాడ కూడా మంచిగా చుట్టూ ఇట్లా పసుపు కుంకుమలు పెట్టిన. ఇట్లా వీలైతే శుక్రవారం పెడతా. ఒకవేళ శుక్రవారం కొంచెం తొందర పూజ చేయాల్సి వస్తే మళ్ళీ మళ్ళీ వచ్చే శుక్రవారం అంటే 15 డేస్కి ఒకసారైనా ఇట్లా పసుపు రాసి మంచిగా నీట్ ఇట్లా బొట్లు పెడితే మంచిగా కనిపిస్తుంది. ఇంటి ముందుకు మనకు రాగానే ఇట్లా మనం ఇంట్లో నుంచి చూసినా కానీ అటు ఇటు వెళ్తా అంటే మంచిగా కనిపిస్తూ ఉంటుంది. ఇట్లా మొత్తం మీద ఫైనల్గా ఇట్లా పసుపు కుంకుమలతోనైతే అలంకరించిన అమ్మవారికి. ఇక్కడ ముగ్గు వేయడానికి ఫస్ట్ లోటస్ తామర పువ్వు వేసిన. తామర పువ్వు ముగ్గు అంటే నాకు బాగా ఇష్టం, అందుకని ఎప్పుడైనా తామర పువ్వు ముగ్గే వేస్తా. తర్వాత శంకు చక్రాలు కూడా వేసిన. ఇట్లా అమ్మవారు తులసిమాతకు విష్ణుప్రియ అంటారు కదా, అందుకనే స్వామివారి శంకు చక్రాలు కూడా వేసిన రెండు సైడ్ల. ఇట్లా ముగ్గేసుకున్న తర్వాత తులసి పూజ చేసుకున్న. ఇట్లా పూజకైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ఇక్కడ ఆయిల్, దీపాలు వెలిగించడానికి మట్టి ప్రమిదలు, పసుపు కుంకుమ ఇట్లా అన్నీ రెడీ చేసి పెట్టుకొని పూజ చేసుకున్నా. దీపం వెలిగించి అమ్మవారికి పువ్వులు అక్షింతలు ధూపం వెలిగించిన. ఇట్లా ఏదో నాకు తెలిసిన వరకు అయితే పూజ చేసిన. ఫస్ట్ అయితే ఇట్లా కలశంలో వాటర్ తీసుకొని అమ్మవారికి ఫస్ట్ వాటర్ పోసిన. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే అని వాటర్ పోసి కొన్ని వాటర్ చల్లుకున్నా. మనం అట్లా పోసిన వాటర్ కొన్ని తీసుకొని మనమే చల్లుకుంటే మంచిది.
వాటర్ పోసిన తర్వాత ఇట్లా దీపం వెలిగించి ఇట్లా అమ్మవారికి దీపం వెలిగించి ధూప దీపం నైవేద్యం. నైవేద్యం అంటే అమ్మవారికి వాటరు నీళ్ళు పోయడమే నైవేద్యం అన్నట్టు. నేనైతే అట్లనే పెడతానండి, ఎందుకంటే నైవేద్యం అట్లా ఏం పెట్టా సపరేట్గా. ఇట్లా పూజ మొత్తం అయితే చేసుకున్నా. అట్లనే హారతి ఇచ్చిన. హారతి ఇచ్చేటప్పుడు నాకు ఇష్టమైన పాట తులసిమాత దగ్గర పాడిన. గోప ప్రదక్షిణం నీకిస్తినమ్మా, గోవింద సన్నిధిని నాకియ్యవమ్మా. ఒంటి ప్రదక్షిణం నీకిస్తినమ్మా, వైకుంఠ సన్నిధిని నాకియ్యవమ్మా. రెండో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, నిండార సంపదలు నాకియ్యవమ్మా. మూడో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, ముత్తైదుతనమును నాకియ్యవమ్మా. నాలుగో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, నవధాన్య రాసులను నాకియ్యవమ్మా. ఐదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, ఆయువైదోతనము నాకియ్యవమ్మా. ఆరో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, అత్తగల పుత్రుణ్ణి నాకియ్యవమ్మా. ఏడో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, వెన్ను నేకాంత సేవ నాకియ్యవమ్మా. ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, యమునిచే బాధలను తప్పించవమ్మా. తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, తోడుతా కన్యలను తోడియ్యవమ్మా. పదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, పద్మాక్షి నీ సేవ నాకియ్యవమ్మా. వెదలు పాడితే వేకాశి మరణం, పుణ్యశ్రీ పాడితే పుత్ర సంతానం. రామ తులసి లక్ష్మీ తులసి నిత్యం మా ఇంట కొలువై విలసిల్లవమ్మా. ఈ పాట అంటే నాకు బాగా ఇష్టం అండి, అందుకనే పాడిన. ఒకవేళ బాగా లేకుంటే మాత్రం ఏం కామెంట్ చేయకండి. Thank you for watching.